జిల్లా పౌర సంబంధాల శాఖలో డివిజనల్ పౌర సంబంధాల అధికారిగా పదవీ విరమణ చేసిన కె మల్లేశ్వర్ సేవలు ప్రశంసనీయమని పలువురు జర్నలిస్టులు కొనియాడారు. స్థానిక కేబీ రెస్టారెంట్లో ఏపీడబ్ల్యూజేఎఫ్, ఏపీబీజేఏ ఆధ్వర్యంలో అభినందన సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఏపీడబ్ల్యూజేఎఫ్ జిల్లా అధ్యక్షులు గొడ్డిపాటి నాగేశ్వరరావు అధ్యక్షతన వహించారు. సమాచార పౌర సంబంధాల శాఖ సహాయ సంచాలకులు పి మోహన్ రాజ్ మాట్లాడుతూ మల్లేశ్వర్ గత 29 సంవత్సరాలుగా సమాచార శాఖలో వివిధ హోదాల్లో పనిచేసి మంచి పేరు తెచ్చుకున్నారన్నారు. ఆయన సేవలు మరువలేదన్నారు. ఆయన శేష జీవితం సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. పలువురు జర్నలిస్టులు ఆయన సేవలను కొనియాడి వారి దంపతులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మల్లేశ్వర్ మాట్లాడుతూ తన సేవలను గుర్తించి అభినందన సభ నిర్వహించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. జర్నలిస్టు మిత్రులు అభిమానం ఎప్పటికీ మర్చిపోలేదన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీడబ్ల్యూజేఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి SV Brahmam, Kasirao, P9TV news channel MD Polineni Kiran, senior photographer Nageswararao, ఏపీఆర్ఓలు దుర్గాప్రసాద్, కిరణ్ కుమార్, DPRO కార్యాలయ సిబ్బంది తదితరులు.
ఆయనలాగే ఏంది అదేవిధంగా అందరికీ పనిచేసి మనం మీ అందరి మన్ననలు పొంది మంచి సర్వీస్ చేయాలనుకుంటున్నాను. కాబట్టి మీ అందరూ కూడా కోఆపరేట్ చేసి ఇప్పుడు మనం చేసే ఛాలెంజ్గా పనిచేస్తున్నాం ఆ విషయంలో. కాబట్టి మీరు సహకరించి ఇబ్బందులు ఉంటే తెలియజేసి మీ విధానంలో ఎట్లయితే మేలు జరుగుతుంది విధానంలో ఉన్నత దృష్టి తీసుకుపోయి మీ అందరికీ మేలు జరిగే విధంగా కృషి చేస్తాను. కాబట్టి సోదరుల వల్లే నన్ను కూడా చూసి, ఎందుకంటే ఇంకా 10 సంవత్సరాలు పనిచేయాలి నేను, సారు మార్గాన్ని చూసి స్మూత్గా అందరికీ పనిచేసి మీ ఇబ్బంది లేకుండా ఒప్పించకుండా పనిచేయాలన్నది. రెండోది పాజిటివ్ థింకింగ్, అది కూడా వీళ్ళందరికీ సర్వీస్ చేయాలి, డైరెక్ట్గా కూడా అందరికీ ఇబ్బంది లేకుండా పనిచేయాలని ఉంది. ఇప్పుడు మన జర్నలిస్టులకి 3000 మంది అప్లికేషన్ పెడితే ఇప్పుడు దాదాపు 1000 వెరిఫై చేసి 500 మందికి ఇచ్చారు. అట్లాగే ఈరోజు ఒక 3000 మంది కళాకారులు జిల్లాలో ఉంటే 404 అప్లికేషన్లు రెడీ చేసి రేపు రాబోయే 10 రోజుల్లో అందరు కూడా కార్డులు ఇవ్వబోతున్నాను నేను. అంటే అడగకుండానే నాకు అవకాశం వచ్చింది కాబట్టి జర్నలిస్టులతో పాటు కళాకారులను గుర్తించి అందరికీ ఇవ్వాలని ఛాలెంజ్గా చేస్తున్నాను. మీ అందరి సమక్షంలో ఈ నెలాఖరులోపు కార్డులు కూడా ఇవ్వాలనుకుంటున్నాను. కాబట్టి మీ అందరూ కూడా సపోర్ట్ చేసుకుని కోరుకుంటూ మల్లేష్ గారికి రిటైర్డ్ సడన్గా వాస్తవంగా ఏంటంటే ఇద్దరం కలిసి దాదాపు 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు పనిచేస్తున్నాం. అయితే కొన్ని విషయాలు ఏంటంటే ఆయన సూచనలు తీసుకుంటాను నేను కూడా, ఈ ఫైల్స్ ఎట్లా రాయాలి, ఎట్లా పనిచేయాలి మన వాళ్ళకని కూడా. కాబట్టి మంచి మనసుతోటి పనిచేసే వాళ్ళకి ఎప్పుడు మేలు జరుగుద్ది. కాబట్టి మీ యొక్క ఆదరమానాలు ఇట్లా ఉండాలని కోరుకుంటూ అదే దేవుని ఆశీర్వాదం మలేష్ గారికి ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ మరియు ఆంధ్రప్రదేశ్ బ్రాడ్కాస్ట్ జర్నలిస్ట్ యూనియన్లు ఈ రెండు కూడా మన గత 2-3 రోజుల క్రితమే బ్రహ్మం గారు, కాశీరావు గారు అందరం డిస్కషన్ చేస్తున్నాం.
సరే భద్రంగా.
మల్లేశ్వరరావుకి ఒక ఆత్మీయ సభ పెట్టాలి, ఇది మనం తొందరగా చేయాలని ఆ రోజే అనుకున్నాం. రిటైర్డ్ ఏదైతే ఆగస్టు 31వ తారీఖు మేము అందరం అనుకున్నాం. డిపార్ట్మెంట్ వాళ్ళ కంటే కూడా ముందు మేమే పిలిచి చేయాలనుకున్నాం. కానీ మాకు ఏదో సందర్భం ఈ అనేక రకాల ఒత్తిడి వల్ల చేయలేకపోయాం, పని కారణాల వల్ల. ఇప్పుడు ఈరోజు అనుకోకుండా కూడా మేము మధ్యాహ్నం కూడా రేపు ఎల్లుండి బిజీ షెడ్యూల్, బ్రహ్మంగారు వాళ్ళు అక్కడ యూనిటీ, మేము ఆఫీస్ షిఫ్టింగు, కాశీరావు వాళ్ళు బిజీ, ఈ మా రెండు యూనియన్లో ఉన్న సభ్యులు అందరం కూడా రేపు ఎల్లుండి వివిధ కారణాల్లో బిజీ ఉండటం వల్ల అనుకోకుండా అత్యవసరంగా ఈ కార్యక్రమం ఈరోజు పెట్టడం జరిగింది. అందుమూల అత్యవసర కారణం రేపు ఎల్లుండి మేము బిజీగా ఉన్నాం, తర్వాత మరీ డిలే అయిపోతుందని ఈరోజు ఈ కార్యక్రమం పెట్టాం. మరి మల్లేశ్వరరావు గారి గురించి మనం ఆయన గురించి చెప్పాలంటే చాలా సౌమ్యుడు. మన జిల్లాలోనే గత దాదాపు 7 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడు ఏ టైంలో అర్ధరాత్రి ఫోన్ చేసినా కూడా సార్ చేస్తాను సార్, మీరేం ఇబ్బంది పెట్టండి సార్, నేను అన్ని విషయాల్లో కూడా మనకు సహకరిస్తూ వచ్చాడు. మన జర్నలిస్ట్ సంక్షేమం కానీ, హెల్త్ కార్డుల విషయంలో కానీ, అక్రిడేషన్లు కానీ, వివిధ ఏ సమస్యలు ఉన్నా కూడా ఆయన హోదాలో ఉన్న, ఆయన పరిధిలో ఉన్న అన్ని కూడా చేసుకుంటూ వచ్చాడు. అలాగే మనకి ఇటీవల కొత్తగా ఏడీ గారు జాయిన్ అయి ఉన్నారు. ఏడీ గారు కూడా ఏదైతే రూల్స్ ప్రకారం, గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఏదైతే ఇవ్వాలో, ఎవరికైతే రైట్స్ ఉన్నాయో ఈ రైట్స్ అన్నీ కూడా మొత్తం అన్ని పత్రికల్ని ఇంప్లిమెంట్ చేసి వాళ్ళు ఫాలోఅప్ చేసి, అట్లానే మన ప్రసాద్ కూడా, ఏపీఆర్ ప్రసాద్ కూడా ఈరోజు మన జిల్లాలో 570 కార్డులు ఫస్ట్ విడతలో వచ్చినాయి అంటే కారణం, ఫస్ట్ కారణం ప్రసాద్ రాజు గారు దీన్ని ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని మనం ఎట్లా చేస్తే బాగుంటుంది అనేది ప్రతి బ్యూరో ఇన్ఛార్జికి, స్టాఫ్ రిపోర్టర్కి ఎమ్మటే ఈవినింగ్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ లోపు 2 టైమ్స్ ఫోన్ చేసి మీరు ఈ క్లిప్పింగ్స్ పెట్టాలి, అవి పెట్టాలి, ఇవి పెట్టాలని చేయడం వల్లనే ఇది వచ్చిందని మేము అనుకుంటున్నాం. మరి డిపార్ట్మెంట్ నుంచి కూడా మరి రాజు మన మల్లేశ్వర గారికి రానున్న రోజుల్లో కూడా ఆయన ఎప్పుడు కూడా వాళ్ళ దంపతులు వాళ్ళందరూ కూడా ఇప్పుడు రిటైర్డ్ అయి ఉన్నాడు కాబట్టి హ్యాపీగా వాళ్ళ జీవితం అంతా కూడా సుఖశాంతులతో ఉండాలని కోరుతూ APWJ federation, working journalist, broadcast journalist రెండు యూనియన్లు కూడా కలిసి కోరుకుంటా ఉన్నాయి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మన యూనియన్ సభ్యులకి, జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఎస్వి బ్రహ్మం గారు.
మైక్ ఏది? మైక్ ఉందా?
లేదు.
మైక్ లేదా?
అట్లే.
మన అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసినటువంటి ఇన్ఛార్జ్ అసిస్టెంట్ డైరెక్టర్ పనిచేసినటువంటి మల్లేష్ గారు, అదేవిధంగా వారి సతీమణి గారు, ఆయన ఈ మధ్యకాలంలో పదవీ విరమణ చేసిన సందర్భంగా మనం ఆయన్ని ఒక చిరు సత్కారం చేయాలని చెప్పేసి మనం అనుకున్నాం. ఏదైనప్పటికీ ఈరోజు మన మల్లేష్ గారు వచ్చాడు. మల్లేష్ గారు మనకి మన జిల్లాకు వచ్చినాక ఆయన ఈ శాఖకు సంబంధించి ఆయన ఒక శక్తి వంచన లేకుండా మనకి సేవలు అందించారు. వారి సేవలకి మనం ఒక కృతజ్ఞతగా ఈ జిల్లా జర్నలిస్టుల తరఫున మనం Andhra Pradesh working journalist federation, broadcasting journalist association తరఫున చిరు సత్కారాన్ని మనం చేయాలని అనుకున్నాం. అయితే ఈ పని ఒత్తిడిలో మేము కూడా ఎడిషన్ ఆఫీస్ షిఫ్టింగ్ పెట్టుకుని ఆ పనులు అంతా ఒత్తిడిగా ఉండి మనం కూడా మధ్యాహ్నమే అనుకుని హడావిడిగా ఈ టైం కూడా మన వాళ్ళందరికీ కూడా పీక్ టైం అంతా వార్తలు కంపోజింగ్ చేసే పనిలో ఉన్నారు. కాబట్టి మల్లేష్ గారు ఆయన మనకి ఈ జిల్లాలో గతంలో అక్రిడేషన్లు మంజూరు చేయడంలో వాటిని ఆ వర్క్ ప్రధానమైన బాధ్యత చూసేవాళ్ళు. అప్పుడు కూడా చాలా సౌమ్యంగా కూడా ఆయన చేసి మనందరూ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా చేశారు. ఆయన సేవలు కూడా మనం మరువలేనివి. అదేవిధంగా మనకి ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే అక్రిడేషన్ మంజూరు చేయడంలో కూడా మొత్తం రాజు గారు, ఏడీ గారు కానించి ఆయన సిబ్బంది మొత్తం, దుర్గాప్రసాద్ గారు కానీ మొత్తం ఈ బాధ్యతలు చూసిన వాళ్ళందరూ కూడా ఇతర జిల్లాలతో పోల్చుకుంటే మనం నిన్న చూసినట్లయితే స్టేట్లో సెకండ్ ప్లేస్లో మనకి అక్రిడేషన్లు ఇచ్చున్నారు. వాళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాము. ఈ విషయాన్ని మేము మొన్న ప్రెస్ అకాడమీ చైర్మన్ కూడా తెలియజేసాం, కలెక్టర్ గారికి కూడా చెప్పాం. ఎందుకంటే మనకి సర్వీస్ చేసేటప్పుడు వాళ్ళ సేవల్ని మనం గుర్తించాలి, వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. కాబట్టి మరింత ముందుకి వెళ్ళటానికి కూడా వాళ్ళకి మనం ప్రోత్సాహాన్ని కలిగించినట్లు ఉంటుంది. ఎందుకంటే ఈ శాఖ అంటే మనకు తెలుసు, సమాచార శాఖ అంటే కేవలం
సభకు నమస్కారం. ఈరోజు చాలా సంతోషకరమైన విషయం. మహేష్ గారికి కొంచెం హ్యాపీగా ఉండొచ్చు, కానీ మీడియా మిత్రులందరికీ కొంచెం బాధాకరమైన విషయం. నాకు తెలిసినంత వరకు మేము ఫస్ట్ నుంచి మా ఛానల్ తరఫున మేము స్టార్ట్ చేసినప్పుడు కాడి నుంచి ఆల్మోస్ట్ 3 ఇయర్స్ నుంచి మాకు ఎన్నో సలహాలు ఇస్తూ ఆయన మాకు మా ఛానల్ తోడ్పాటుకి ఎంతో సహకరించారు. ఇప్పుడు ఏ టైంలో కాల్ చేసినా కూడా అక్రిడేషన్ గురించి కానీ లేదంటే ఏదన్నా ప్రోగ్రామ్స్ ఉన్నా కానీ మాకు ఇమీడియట్గా ఇంటిమేట్ చేసేవాళ్ళు, ఆయనే కాల్ చేసేలా చెప్పేవాళ్ళు. సో మాకేంటంటే చాలా హ్యాపీ అనిపించేది అనమాట. సో అందువల్ల ఏంటంటే మాకు ఏ అవసరం ఉన్నా కూడా కొన్ని కొన్ని విషయాలు పై అధికారులకి తెలియని విషయాలు కూడా ఈయన చాలా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తుండేవాళ్ళం మనం. సో అందువల్ల ఏంటంటే మల్లేష్ గారు ఇంకా ఆఫీస్కి రారంటే కొంచెం బాధగా ఉంది. సో కాకపోతే మీరు ముందు ముందు అంతా హెల్త్ అంతా బాగా ఉండి అంత ఫ్యామిలీ అంతా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాము. ఇదే విధంగా రాజు గారు కూడా కొత్తగా ఏడీ గారు ఛార్జ్ తీసుకో ఉన్నారు, దుర్గాప్రసాద్ గారు అసిస్టెంట్ ఏడీ గారుగా ఉన్నారు. సో వీరు కూడా మా ముందు ముందు మాకు సహకరిస్తారని ఆశిస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు ఏపీడబ్ల్యూజే వాళ్ళకి, ఏపీబీజే వాళ్ళకి ధన్యవాదాలు.
తెల్లదనం గల సహృదయుడు. అందువల్ల ఆయన ఇప్పటి వరకు అంటే ప్రభుత్వ ఉద్యోగం అంటే ఏదో వచ్చామా పోయామా అనే యాంగిల్లో కాకుండా నిరంతరం దాని చిత్తశుద్ధితో పనిచేసినటువంటి వ్యక్తి మల్లేశ్వర్ గారు. ఇప్పుడు ఈయన పదవీ విరమణ ఆయనకు ఆనందమైనప్పటికీ మనకు కొంచెం మాత్రం బాధాకరమైన విషయమే. ఎందుకంటే మరలా అలాంటి వ్యక్తి మనకి దుర్గాప్రసాద్ గారు ఉన్నారు, అలాగే రాజు గారు ఉన్నారు. కానీ ఈయన పదవీ విరమణ చేయటం కూడా మనకి నేనైతే పెద్ద లోటుగానే భావిస్తా ఉన్నాను. అయితే ఈ పదవీ విరమణ చేసిన ఈ సమయాన్నంతా ఆయన కుటుంబంతో సుఖ సంతోషాలతో గడపాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అక్కడ కూడా ఏదన్నా ప్రాబ్లం ఉన్నా లేకుంటే ఏదన్నా ఇంకోటి ఏదన్నా ఉన్నా కానీ ఆయన వెంటనే స్పందించి దాన్ని పరిష్కరించేవాళ్ళు. ఆయన పదవీ విరమణ చేయడం ఒక రకంగా బాధ అయినా తప్పదు. ఉద్యోగరీత్యా ప్రతి ఉద్యోగికి పదవీ విరమణ అనేది సహజం. ఈ ఈ సమయంలో అయినా ఆయన కుటుంబ సభ్యులతో సుఖ సంతోషాలతో ఉండాలని నేను కోరుకుంటున్నాను.
టౌన్లో ఉన్నటువంటి రిపోర్టర్లందరికీ కూడా సుపరిచితులుగానే ఉంటారు. కానీ జిల్లా నలుమూలల నుంచి కూడా ఒంగోలు వచ్చారంటే మల్లేష్ గారు ఉన్నారా, మల్లేష్ మల్లేష్ అనే మాట మాత్రం అనే విషయాన్ని బాగా తెచ్చుకున్నాడు ఆయన. అందుకని శుభాకాంక్షలు కూడా తెలుపుతున్నాము. ఆయన తదుపరి శేష జీవితం కూడా కుటుంబంతో బాగా సుఖాకాంక్షలతో గడపాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
స్వాగతం తెలియజేస్తూ మన మల్లేష్ గారు అంటే మనకు అధికారి అయినా మన జర్నలిస్టులందరికీ మనతో కలిసి అంటే అంతకుముందు మన కాదు నాగభూషణం గారు పెద్ద ఆయన అందరిలో కలిసిపోయేవాడు. పెద్ద వయసు అయినా జర్నలిస్టులు అందరిలో చిన్నవాళ్ళ చిన్నవాళ్ళు కలిసిపోయేవాడు. ఇప్పుడు మన మల్లేష్ గారు వచ్చిన తర్వాత అసలు ఏ జర్నలిస్ట్ని నొప్పించే ఇది లేదు. ఆ చిన్న పేపరా, పెద్ద పేపరా, లేకపోతే బ్యూరోనా, లేకపోతే మేనేజరా, లేకపోతే మామూలు స్టింగరా అనేది ఉండదు. అందరినీ ఒకే దీంతో చూసే లక్షణం ఉన్నటువంటి వ్యక్తి. అందువల్ల అందరూ ఆయన రిటైర్మెంట్ అవ్వడం అనేది సహజమైన ప్రక్రియ కాబట్టి ఆయనకి శుభాకాంక్షలు తెలియాలని చెప్పి అందరూ వచ్చినా రాకపోయినా చాలా హ్యాపీగా ఆయన పట్ల అందరూ సహృదయంతో చాలా మంచి డ్యూటీ జర్నలిస్టుల పట్ల ప్రభుత్వానికి జర్నలిస్టుల.
అయినా ఒక్కరోజైనా ఒక్కసారైనా మంచి మనిషిగా బ్రతుకునేస్తమా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా. వర్గరహిత స్వర్గమది నేస్తమా, ఆ వర్గరహిత స్వర్గమది నేస్తమా, అచట మానవతే విలసిల్లును మిత్రమా. ఒక్కరోజైనా ఒక్కసారైనా మంచి మనిషిగా బ్రతుకునేస్తమా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా. గాయపడ్డ పక్షులకు మందు పూసి మాన్పడం, రాలిపడ్డ పూమొగ్గల సుమమాలగ కూర్చడం, అసహాయుల కన్నీళ్లను జాలితోటి తుడవడం, ఆకలి పేగుల ఎదుట అన్నం మెతుకవ్వడం, మట్టిని ప్రేమించడం, మనిషిని ప్రేమించడం, చెట్టును ప్రేమించడం, చెమటను ప్రేమించడం, నీ శ్వాసగా మారి శోభిల్లుతుంది, అది అన్నార్తుల ఎదను తాకి ఓదార్పవుతుంది. ఒక్కరోజైనా ఒక్కసారైనా మంచి మనిషిగా బ్రతుకునేస్తమా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా.
ప్రవర్తన ఒక్కొక్క రకంగా ఉంటుంది, కానీ అన్ని ప్రవర్తనల్ని ఆకళింపు చేసుకుని అందరి దగ్గర ఆత్మీయమైన వ్యక్తి మన మల్లేష్ గారు అని అనిపించుకోగలిగిన సమర్థత ఒక్క మల్లేష్ గారికి ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే ఇంకోటి ఏంటంటే, నేను గమనించిన విషయం, పౌర సంబంధాల శాఖలో దాదాపు కొన్ని పదుల సంవత్సరాల నుంచి ఆయన నాకు తెలుసు. ఎప్పుడు వెళ్ళినా బిజీగా ఉండే వ్యక్తి, ఎప్పుడు వెళ్ళినా ఫైల్స్ తోటి హడావుడిగా ఉండే, తన వర్క్లో నిమగ్నమైపోయే వ్యక్తి మల్లేష్ గారు. అందుకనే ఆయనకంటే నాకు ప్రత్యేకమైన అభిమానం. ఎవరికి ఏ సమస్య ఉన్నా ముందు మల్లేష్ గారి సీట్ దగ్గరికి పోవాల్సింది. ఆయన ఎంత నవ్వుతా, ఎలాంటి కొంతమంది హార్ష్గా మాట్లాడే వాళ్ళు ఉంటారు, కొంతమంది సాఫ్ట్గా మాట్లాడే వాళ్ళు ఉంటారు, కొంతమంది పై ఆఫీసర్స్ని గురించి రిఫర్ చేసేవాళ్ళు ఉంటారు, పొలిటీషియన్స్ని రిఫర్ చేసేవాళ్ళు ఉంటారు. అన్నిటిని కూడా తట్టుకుంటూ నవ్వుతూ వాళ్ళకి సమాధానం చెప్తూ తన రూల్స్ ప్రకారం ఫాలో అవుతూ అందరినీ సంతృప్తి కలిగే వ్యక్తి మల్లేష్ గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా నాకు పరిచయమైనప్పుడు ఎలా ఉన్నారో అదే గ్లామర్ తోటి ఈరోజు రిటైర్ అయిన తర్వాత కూడా ఉండటం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఏజ్ పెరిగే కొద్దీ జనరల్గా స్ట్రక్చరు అవన్నీ మారిపోతుంటాయి, యాక్టివిటీ మారిపోతుంది. కానీ ఇదే యాక్టివ్నెస్ కానీ ఈ రిటైర్మెంట్ అయినా కూడా అదే గ్లామర్ తోటి ఉన్నందుకు ఆయనకు మరోసారి ప్రత్యేకమైన అభినందనలు, మేడం గారికి ప్రత్యేకమైన అభినందనలు. ఎందుకంటే ఈ ఒత్తిళ్ల మధ్య ఇంటి దగ్గర ఉండే కోఆపరేషన్ లేకపోతే ఉద్యోగం నిర్వర్తించడం అనేది అంత సులభమైన విషయం కాదు. ఎందుకంటే బయట టెన్షన్స్ అన్నీ పోయి వచ్చి ఇంటికి వెళ్ళిన తర్వాత కొంత హౌస్ అట్మాస్ఫియర్లో కొంత పీస్ఫుల్నెస్ లేకపోతే నెక్స్ట్ డే డ్యూటీ చేసే అవకాశం కూడా ఉండదు. అలాంటి మల్లేష్ గారి సతీమణి గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలండి. ఇక్కడ మల్లేష్ గారితో పరిచయం నాకు దాదాపు 1 ఇయర్ నుంచి. గత ఏడాది సెప్టెంబర్లో డిపార్ట్మెంట్లోకి వచ్చాము. ఈ ఏడాది సెప్టెంబర్కి 1 ఇయర్. అయితే ఒక మనిషికి కొన్ని పదాలు ఆపాదించేటప్పుడు మన మల్లేష్ గారి విషయంలో మృదు స్వభావి, స్నేహశీలి, చిత్తశుద్ధితో పనిచేసే వ్యక్తిగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన వ్యక్తిత్వాన్ని చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు నేను అంతకుముందు దాదాపు 11 సంవత్సరాల పాటుగా ఫీల్డ్లో పనిచేసి వచ్చాను. మీలాగే జర్నలిస్ట్గా పనిచేసి వచ్చాను. అయితే మీలో ఒకటిగా పనిచేసి రావటం వేరు, ఇప్పుడు డిపార్ట్మెంట్కి వచ్చి మీతో కలిసి పనిచేసే అనుభవం వేరు. ఇక్కడ ఫస్ట్ సార్ నన్ను రిసీవ్ చేసుకున్నప్పుడు, ఫస్ట్ టైం కలెక్టరేట్లోకి ఎంటర్ అయినప్పుడు అన్ని సెక్షన్లు తిప్పి మా కొత్త ఏపీఆర్ అండి, డైరెక్ట్ రిక్రూట్మెంట్ అయ్యి వచ్చారు అని అందరితో పరిచయం చేసి డిపార్ట్మెంట్స్ ఎలా డీల్ చేయాలి వివిధ సెక్షన్స్తో అనేది నాకు పరిచయం చేసి నాలో ఉన్న ఒక రకమైన భయాన్ని పోగొట్టడంలో మల్లేష్ గారు చాలా కీలక పాత్ర పోషించారు. ఎందుకంటే నా వయసు 36 సంవత్సరాలు, మల్లేష్ గారికి 60 ఇయర్స్, ఇంచుమించు మా ఫాదర్ వయసు, మా ఫాదర్ 61 ఇయర్స్. అయినా కానీ ఏ రోజు కూడా నన్ను మల్లేష్ గారు ఏ
ఇచ్చారు. వెంటనే ఒక్క పూటలో కూర్చొని మొత్తం అన్నీ ఆ రోజు బస్ పాస్కి మొత్తం కొట్టేశాం. అంటే వాళ్ళు ఏదైనా అడిగితే కానీ బ్రహ్మం గారు కానీ, ప్రసాద్ గారు కానీ, రాజు గారు కానీ వెంటనే స్పందించి వెంటనే మనం ఎలా చెప్తే అట్లా, సార్ మీకు ఇట్లా కావాలా ఇట్లా పంపిస్తానని చెప్తారు. మొదటి నుంచి నాకు బ్రహ్మగారు నాకు మాత్రం ఈ డిపార్ట్మెంట్ చేరిన కాడ నుంచి నాకు ఫుల్ సపోర్ట్. ఏదైనా చిన్న పొరపాటు ఏదైనా ప్రెస్ నోట్లు ఏదైనా జరిగితే వెంటనే ఫోన్ చేసి రాజుగారు కూడా చాలాసార్లు సార్ ఇక్కడ ఏదో చిన్న పొరపాటు జరిగిందంటే చూసుకోలేదు మీరు అని అంటే డేట్ కానీ ఏదైనా ఎక్కడైనా అంకి కానీ ఏదైనా తప్పు ఉంటే వెంటనే ఫోన్ చేస్తే నేను వెంటనే మళ్ళీ ఆ ప్రెస్ నోట్ మళ్ళీ రివైజ్ చేసి పంపించేవాడిని. అట్లా చేసే పరిస్థితి రాజుగారు మాత్రం అంటే తొందరగా స్పందించి చెప్పాడు. తర్వాత ఈనాడు ప్రసాద్ గారు కూడా తొందరగా చూసి చెప్పేవాళ్ళు. అట్లా చెప్పి నాకు అంటే బయట ఎక్కడ నాకు పొరపాటు జరగకుండా నాకు రిమార్క్స్ రాకుండా చేయడానికి దోహదపడినందుకు కృతజ్ఞతలు. ప్రస్తుతం ఇక్కడ కాశీరావు గారు నాకు చాలా 10-15 ఏళ్ళ నుంచి తెలుసు సారు. తర్వాత మన నాయక్ గుంటూరులో మున్సిపాలిటీ చూసేవాళ్ళు, కార్పొరేషన్ చూసేవాళ్ళు. నేను కార్పొరేషన్ దానికి ఏదైనా ప్రశ్న వచ్చేటప్పుడు సార్తో మాట్లాడి ఏదైనా నాకు తెలిసినవి ఏమైనా ఉంటే సార్ దగ్గర కనుక్కొని నేను ప్రెస్ నోట్ రాసి మళ్ళీ సార్ నాకు కొంచెం ప్రెస్ నోట్ పెట్టబ్బా అంటే సార్ పెట్టేవాడిని. తర్వాత డెస్క్లో పనిచేసిన రామారావు గారు ఇంకెవరు నా పరిమితిలో నేను సాధ్యంతవరకు హరితగా అట్లా అందరికీ ఏర్పాటు చేశాను. తర్వాత మన నాగేశ్వరరావు గారు అయితే ఫ్యామిలీ మెంబర్ కింద నాకు అసలు హెల్త్ బాగాలేక నేను హాస్పిటల్ ఉంటే హాస్పిటల్కి వచ్చి మా ఫ్యామిలీని మళ్ళీ నాకు ఇంటి వరకు దించి మళ్ళీ నాకు ఫోన్ చేసేవాడు, మళ్ళీ ఎట్లా ఉంది హెల్త్, తర్వాత ఎవరో ఆఫీసర్ వల్ల నువ్వు ఇబ్బంది పడి నీ ఫ్యామిలీని నువ్వు దూరం చేసుకోవద్దు, జరిగితే జరుగుతూ ఉంటాయి, ఇట్లాంటివి ఏం పట్టించుకోకుండా నువ్వు ప్రశాంతంగా ఉండాలి. ఇంటి వరకు వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత కూడా చాలాసార్లు ఫోన్ చేసి మా మిస్సెస్తో కూడా మాట్లాడి అమ్మ మీరేం భయపడబాకండి మేము ఉన్నాము మల్లేశ్వరరావుకి అని చెప్పారు. తర్వాత నాకు కోవిడ్ వచ్చినప్పుడు మాత్రము పాత్రికేయ మిత్రుల వల్లే నేను పునర్జన్మ పొందానని నేను సభాముఖ ఎందుకంటే ఆ టైంలో మా మిస్సెస్ కూడా వెంటనే స్పందించి జనార్దన్ గారికి ఫోన్ చేయటం, తర్వాత బ్రహ్మం గారికి, ఇట్లా అందరికీ అట్లా వెళ్ళిపోయిన తర్వాత మినిస్టర్ వరకు వెళ్ళి ఇంకా అక్కడి నుంచి అప్పుడు ట్రీట్మెంట్ అనేది కొంచెం బాగా చేసింది. అసలు నాకు 102 ఫీవర్ ఉంటే నేను అక్కడ ఉన్న హెడ్ నర్స్కి పోయి 2 సార్లు చెప్పాను, అసలు నడవలేకపోతున్నాను, పోయి చెప్తే కూడా వాళ్ళు స్పందించాల. అదేక ఆక్సిజన్ కూడా కొంచెం తగ్గిపోయింది. వెంటనే మా మిస్ అంటే అప్పుడు అంటే ఫుడ్ సరిగా లేక అక్కడ తీసుకోలేక ఇంటి దగ్గర నుంచే తీసుకొచ్చేవాడు. నా రూమ్లో ఉన్న 15 డేస్లో ఒక్కరోజు కూడా మంచినీళ్ళు రాలేదండి రిమ్స్లో. ప్రతిరోజు మా పాప మా బాబు వచ్చి 3 బకెట్లు నీళ్లు పెట్టి పోయేవాడు. అంత హారిబుల్గా కండిషన్ ఉండేది. ఆ టైంలో ఇంకా పాత్రికేయ మిత్రులు అందరూ అది మినిస్టర్ గారికి తర్వాత ఉన్నతాధికారులకి అందరికీ చెప్తే అప్పుడు వాళ్ళు వచ్చి ఆ రెమ్డెసివిర్ మళ్ళీ ఆ ఇంజక్షన్ వేశారు. అప్పటికే ఆ ఇంజక్షన్ తీసుకోవడానికి వాళ్ళ దగ్గర సర్టిఫికేట్ తీసుకుంటే మా బాబు ఊర్లో మొత్తం తిరిగితే మౌర్య వాళ్ళు 80 రూపాయలు 80,000 చెప్పారు ఇంజక్షన్. మా అబ్బాయి 60,000 ఇవ్వడానికి సంసిద్ధపడితే కూడా ఇవ్వలేదు వాళ్ళు. చివరికి మన కలెక్టరేట్లో మన శ్రావణ్ వాళ్ళందరూ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తే కలెక్టర్ గారు పిఆర్ఓ డిపార్ట్మెంట్ వాళ్ళకి మీరు చేయకపోతే ఇంకెవరు చేస్తారంటే అప్పుడు వాళ్ళు ఆ ఇంజక్షన్ తీసి వేసిన తర్వాత మళ్ళీ నా పక్కన ఆ ఇంజక్షన్ చేసిన బాక్స్ పెట్టి వాళ్ళు మినిస్టర్ గారికి అంటే వేసినట్టుగా వాళ్ళు చూపించుకున్నారు. అంత అవసరమా? ఇంత మామూలుగా ట్రీట్మెంట్ చేయాలి యాక్చువల్గా. అట్లాంటిది పాత్రికా మిత్రులు అందరూ చెప్పి కలెక్టర్ గారు చెప్పి చేస్తే అప్పుడు చేశారు వాళ్ళు. ఏమైనా పాత్రికేయుల మిత్రుల వల్ల నేను పునర్జన్మ పొందానని నేను సభాముఖంగా ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఇది మాత్రం ఏ మాత్రం సందేహం లేదు. ఇంకా రాజు గారు మన మళ్ళీ మెసేజ్ పెట్టేవాడు సార్ తోటి, సార్ ఫ్రీలాన్సర్గా తీసుకురావడానికి బ్రహ్మం గారు వచ్చి నన్ను మళ్ళీ ఏదో రకంగా సార్కి ఇప్పించే ఏర్పాట్లు చూడు అని ప్రత్యేకంగా వస్తే అడిగితే, సార్ నేను ఇట్లయితే ఇవి క్లిప్పింగ్స్ పెడితే వస్తుందండి, లేకపోతే కష్టం సార్ అని, అంటే నాకు తెలిసినంత అంటే మా ఉన్న రూల్ పొజిషన్ 96 GO ప్రకారం ఉన్న రూల్ పొజిషన్ ప్రకారం సార్కి చెప్పాను, అట్లాగే పెట్టించారనమాట. ఇది అంటే సాధ్యంతరగా అండి మా డిపార్ట్మెంట్ తరఫున మేము సాధ్యంతరకు జర్నలిస్ట్కి మేలు చేయాలనే ఉద్దేశం ఉంటుంది కానీ ఎవరిని ఇబ్బంది పెట్టాలన్న ఆలోచన ఉండదు. కానీ రూల్ పొజిషను ప్లస్ మా ఉన్నతాధికారులు మా పైన ఒత్తిడి పెట్టి చేస్తే మేము వాటిని మేము అనుసరించాల్సి వస్తుంది. సొంత నిర్ణయాలు ఉండవు కదా. అంటే వెసులుబాటు ఏమన్నా ఉంటే మాత్రం ఖచ్చితంగా నేను ఎవరికైనా సరే ఈ విషయం ఇలా చేసుకుంటే వస్తుందండి అని మాత్రం నేను ఖచ్చితంగా చెప్తాను. అట్లా ఫాలో అయిన వాళ్ళకి చాలామందికి సహృదయంతో అర్థం చేసుకోవాలి. రాజు TV9 రాజు పాపం నాకు హెల్త్ బాగాలేనప్పుడు అదేదో ఇది ఇచ్చాడు, సార్ అది వేసుకోండి మీకు నీరసం అనేది ఉండదు అంటే నోట్లో వేసుకోగానే అది కరిగిపోతుంది అది చెప్పారు. తర్వాత మనం ఏదైనా
ఇది మొబైల్లో ఏదన్నా ఆప్షన్స్ ఏమైనా ఉంటే పాపం రాజు చేసి ఇచ్చేవాడు. ప్రోగ్రామ్స్ ఏమైనా నేను మెసేజ్ పెట్టకపోతే రాజు చేత మెసేజ్ పెట్టించాను చాలాసార్లు. చాలా హెల్ప్ చేసాడు పాపం రాజు, రాజ్కుమార్. ఈ అభినందన సభకి వచ్చినందుకు, నాకు ఈ అభినందన సభ చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు. అసలు ఇంటికి వెళ్తే చాలా ఇబ్బంది పడేవాడిని, ఎందుకంటే చాలా మిస్ అయ్యాను అసలు. చివరికి నేను ఇక్కడ పక్కనున్న త్రిపురాంతకం, శ్రీశైలం కూడా చూడలేదు, నెమలిగుండేశ్వరం నేను ఇంతకు చూడలేదు, భైరవకోన మాత్రం చూశాను. మా వాళ్ళు ఎవరు చూడలేదు అసలు, మా పిల్లలు చూడలేదు, ఎవరు చూడలేదు. మాలకొండ మాత్రం ఒకసారి పిలిచికెళ్ళాను అంతే, ఇంకేమీ చూడలేదు. ఇదే ఇంకా 2.
ఇలానే మీ సపోర్ట్ అంతా ముందు ఉండాలని, మాకు మా వారికి ఇలానే ఉండాలని ఆశిస్తున్నాం. కాకపోతే చాలా హ్యాపీగా ఉన్నాం. మా వారు రిటైర్మెంట్ అయ్యారు, మాతో పాటు టైం స్పెండ్ చేస్తారు ఇంకా అనేసి 30 ఇయర్స్ నుండి వెయిట్ చేస్తున్నామండి మేము పిల్లలు. ఈరోజు ఒక్కరోజు 2 రోజులు అనేసి వచ్చేసింది, అయిపోయింది.
అది తెలియకపోతే తెలుసుకుని దాన్ని కరెక్షన్ చేసుకుంటారు. ముఖ్యంగా నేను ప్రెస్ నోట్లో తప్పులు బాగా చెప్తూ ఉంటాను ఆయనకి. ఆ ఫిగర్స్ దగ్గర తప్పులు వస్తూ ఉంటాయి. మనకిచ్చిన నోట్లు ప్రకారం మనకిచ్చిన బుక్లెట్లో వచ్చిన తప్పులు అవి ఒక్కొక్కసారి అంటే చెప్పేటప్పుడు చిన్న చిన్న పొరపాట్లు వచ్చినప్పుడు చెప్పినప్పుడు వెంటనే కరెక్షన్ చేసి రివైజింగ్ ప్రెస్ నోట్ మళ్ళీ పంపించేవాళ్ళు. అలా కంటిన్యూ చేసేవాళ్ళు. ఆరోగ్య విషయంలో కొంత బాగా ఇబ్బంది పడినప్పుడు అందరూ సపోర్ట్ చేశారు. అందుని బట్టి.